హలో ఫ్రెండ్స్, చూసుకోండి వీరెక్స్ ట్వెల్వ్ కెపాసిటీ, ట్వెల్వ్ కెపాసిటీ చూసుకోండి ఫ్రెండ్స్. వీరెక్స్ ట్వెల్వ్ కెపాసిటీ ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది మనకు, ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది. రెండు బ్యాటరీలు వస్తాయి ఫ్రెండ్స్, చూసుకోండి రెండు బ్యాటరీలు వస్తుంది, చార్జర్ వస్తుంది మనకు, హై స్పీడ్ ఇండికేటర్ వస్తుంది చూసుకోండి, హై స్పీడ్ ఇండికేటర్ వస్తుంది, స్లో స్పీడ్ వస్తుంది. స్లో ఇది రన్నింగ్ లో స్లో ఉంటది, ఈ బటన్ వేస్తే స్పీడ్ అవుతుంది ఫ్రెండ్స్. చూసుకోండి ట్వెల్వ్ the. దీనికి ముఖ్యంగా ఆరు నెలలు మోటార్ వారంటీ ఉంటది ఫ్రెండ్స్. దీనికి ముఖ్యంగా గమనించాల్సింది ఆరు నెలలు మోటార్ వారంటీ ఉంటది. కేవలం బెస్ట్ ఆఫర్ లో పెడుతున్నాను, పదిహేడు వందలు మాత్రమే ఫ్రెండ్స్. పదిహేడు వందలు మాత్రం మోటార్ కి ఆరు నెలలు వారంటీ ఉంటది, పదిహేడు వందలు పడుతుంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్ opposite Thasleem Hardware. చూసుకోండి ఫ్రెండ్స్, ట్వెల్వ్ మన ఎలక్ట్రీషియన్ అన్నోళ్ళకి యూజ్ అవుతుంది, మన ప్లంబర్ అన్నోళ్ళకి యూజ్ అవుతుంది, మన పిఓపి పనులు చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది, మన కార్పెంటర్లకు యూజ్ అవుతుంది, ఇట్లా ప్రతి పనోళ్ళకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీంతో పాటు మనకు ఎగస్ట్రా బిట్లు అట్లా ఏమి రావు ఫ్రెండ్స్. చూసుకోండి, ఓన్లీ బాక్స్ వస్తుంది, ఓన్లీ బాక్స్ వస్తుంది, రెండు బ్యాటరీలు, ఒక చార్జర్ వస్తుంది ఫ్రెండ్స్. కావాలంటే మస్తుగా ఎన్ని కావాలన్నా ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకోండి. అన్నమయ్య జిల్లా మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్ opposite మన అడ్రస్. ముందుగా ఫోన్ పే వేస్తేనే కొరియర్ పెడతాను ఫ్రెండ్స్, ఫోన్ పే వేయకపోతే నేను కొరియర్ పెట్టను. చూసుకోండి, మళ్ళీ ఫోన్ చేసి డౌట్లు అడుగుతా ఉండొద్దండి. ఆరు నెలలు మోటార్ వారంటీ ఉంటుంది, మెయిన్ గా ఆరు నెలలు మోటార్ వారంటీ ఉంటది. మీకు motor piece to piece motor ఏమన్నా అయితే మోటార్ మార్చి ఇస్తారు, మిషన్ మొత్తం మార్చి ఇవ్వరు ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్.